శ్రీ శారదాంబాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మన దినచర్య చూస్తే ప్రత్యక్ష దైవాలైన సూర్యుడు చంద్రులపైనే ఆధారపడి ఉంటుంది. సూర్యుడు జీవశక్తికి మూలం, చంద్రుడు మన మనస్సు మరియు ప్రకృతి సమతుల్యతను ప్రభావితం చేస్తుంది. వీరి కాంతి, వీరి ప్రభావాల వల్లే అన్ని జీవరాశులు జీవనం కొనసాగుతున్నాయి. గ్రహణం అనగా ఎక్లిప్స్. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే రేఖలో వచ్చినప్పుడు ఒకదానికొకటి నీడపడటం వల్ల కాంతి తగ్గుతుంది. ఇవాళ సంభవించేది మనకి చంద్రగ్రహణం అనగా లూనార్ ఎక్లిప్స్. ఇది సాధారణంగా పౌర్ణిమ నాడు ఈ చంద్రగ్రహణం మనకి కనపడుతుంది. ఇక్కడ భూమి సూర్యుడు చంద్రుడికి మధ్య వచ్చి ఆ భూమి నీడ చంద్రుడిపై కప్పివేస్తుంది. అయితే కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు ఋషులు వేళ్లతో లెక్కలు వేసి ఏ ఏ సమయానికి ఎప్పుడు గ్రహణం సంభవిస్తుందో వారు ఆ గ్రహణం గురించి చెప్పిన కొన్ని సత్యాలు, ఆచారాలు ప్రతిదీ మనకి ప్రతీకార అర్థంతో చెప్పబడ్డాయి. సాధారణంగా మన పెద్దవారు ఆ సమయంలో ఆహారం తీసుకోకూడదని చెప్పడానికి ఓ పెద్ద కారణం ఉంది. ఆ సమయంలో సూర్యకాంతి ఆపబడుతుంది. కావున మనం తినే ఆహారంలో త్వరగా సూక్ష్మజీవులు చేరి అవి ఆహారంలో పెరిగే అవకాశం ఉంది. అదే కాకుండా మన శరీరంలో జీర్ణక్రియను నియంత్రించే శక్తి తగ్గుతుంది. మన బయలాజికల్ సైకిల్లో చేంజెస్ వస్తాయి. అందుకు ప్రతిదీ తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవ్వదు. అందుకు మన పెద్దవారు మన తినే ఆహార పదార్థాలపైన దర్భలు వేయమన్నారు. ఆ దర్భలకు సూక్ష్మజీవుల వృద్ధిని తగ్గించే గుణం ఉన్నది. అదే కాకుండా వాటిలో శక్తి తరంగాలను కూడా నిల్వ చేసే గుణం ఉన్నది. గ్రహణం ప్రారంభమయ్యే ముందు మనల్ని స్నానాదులు పూర్తి చేసుకుని జపం, నామస్మరణ, ధ్యానం, పారాయణం ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే దానికి చేయమన్నందుకు కారణం ఆ సమయంలో ప్రకృతి శక్తులు అంటే కాస్మిక్ వైబ్రేషన్స్లో చాలా మార్పులు ఉంటాయి. చంద్రుడు మన మనసుకు అధిపతి. మనలోని ఆధ్యాత్మిక తరంగాల్లో మార్పులు ఏర్పడతాయి, భౌతికంగా గాను మానసికంగా గాను. అందుకు స్తోత్ర జపం చేసినందుకు మన మనస్సు స్థిరమయ్యి శాంతి లభిస్తుందని, తద్వారా ప్రత్యేక శక్తిని కూడా పొందుతామని మన ఋషులు తెలియజేస్తున్నారు. మన రక్షణ కోసమే ఈ నియమాలు, ఆచారాలు ఏర్పాటు చేసిన మన ఋషులు, పూర్వీకులను స్మరిస్తూ భయపడకుండా ఈ గ్రహణ సమయాన్ని గడుపుదాము.